నమస్కారం. మా udvegam movie November 22వ తారీఖు రిలీజ్ అవ్వాల్సి ఉంది. అది చిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల, కొద్దిగా కారణాల వల్ల దీన్ని ఇదే నెల 1 వీక్ పోస్ట్పోన్, అంటే నవంబర్ 29వ తారీఖు రిలీజ్ కాబోతుందండి. అందుకోసం మీడియా మిత్రులకి, ప్రెస్కి అండ్ ప్రజలకి అందరికీ తెలియజేయడం కోసం ఈ ప్రెస్ మీట్ అర్జెంటుగా చేయాల్సి వచ్చిందండి. మన ఏపీ తెలంగాణలో ఆల్మోస్ట్ 150 థియేటర్స్ మల్టీప్లెక్స్లు చాలా ఎక్కువ ఉన్నాయండి. చాలా ఎక్కువ మల్టీప్లెక్స్ని చూజ్ చేసుకున్నాం. ఈ మల్టీప్లెక్స్ మోస్ట్లీ 150 థియేటర్స్ 100% రిలీజ్ అవుతుందండి ఏపీ తెలంగాణలో. ఆల్మోస్ట్ బెంగళూరు, కర్ణాటక కూడా ఆల్రెడీ బిజినెస్ అయిపోయిందండి. కర్ణాటక కూడా రిలీజ్ చేస్తాను in 15 theatres for only Karnataka. అలాగే ఈ ఇంకొక వారం ఉంది కనుక ఇంకా చెన్నై కూడా ప్లాన్ చేసుకుంటే ఒక ఓవర్సీస్ కన్ఫర్మ్ అండి. ఆ ఏ కంట్రీస్ అనేది మీకు ఆల్మోస్ట్ ఇప్పుడు పోస్ట్పోన్ అయింది కదండి, ఇంకో 2-3 డేస్లో కన్ఫర్మ్ అవుతాయి మళ్ళీ థియేటర్స్ అవి, అంటే ఏ కంట్రీస్ అవి అలా జరుగుతుంది. ఇప్పుడు ఎలాగ ఈ వారం ఇంకొక టైం ఉంది కనుక ఇంకా బాగా పీక్ ప్రమోషన్ చేస్తాం సార్. ఇంకా చాలా ఉంది. ఆ ఎలా ప్రమోషన్ అనేది మేము చెప్పడం కన్నా ప్రజలకు రీచ్ అయిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచే వచ్చే ఆ అవేర్నెస్ దాని మీద ఆ పంచ్ గించి అదిరిపోతుంది సార్. అది వాళ్ళే చెప్తారు, అబ్బా ఏం ప్రమోషన్ చేస్తున్నారు, what is what అని. వకీల్ సాబ్ అన్నారు కదా, వకీల్ సాబ్కి అంటే కోర్ట్ రూమ్ డ్రామాలో ఎక్కువ మ్యాటర్, అంటే ఎక్కువ డ్యూరేషన్ జరిగిన cinema Vakeel Saab. At the same time Vakeel సాబ్తో మాకు సంబంధం లేదు కానీ is a very good. ఇది మాది అంతకన్నా ఎక్కువ కోర్ట్ డ్రామాలో ఉంటుంది, కోర్ట్ రూమ్ డ్రామాలో ఉంటుంది. అందుకోసం ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరు వకీల్ సాబ్ని కంపేర్ చేస్తున్నారండి. చాలామంది యాంకర్లు, కొన్ని టీవీ ఛానళ్ళు, TV9, 10 TV వాళ్ళు కూడా అడిగారు, ఏదండి వకీల్ సాబ్ లాగా అలాగా అనేది లేదండి. వకీల్ సాబ్ ఒక కంటెంట్, కోర్ట్ రూమ్ డ్రామాలో మాది ఎక్కువ లెంగ్త్ ఆఫ్ మూవీ ఉంటుంది అంతే అండి. ఇంకేం బట్ ఏమాత్రం తగ్గవండి, చాలా బాగా వచ్చింది సినిమా.
22కి రిలీజ్ చేయాలనుకున్నాం ఈ మంత్. కొన్ని కారణాల వల్ల ఎంతో ఆశతో ఎదురు చూసినాం, మేము కూడా ఎదురు చూసినాము 22 అని. కొన్ని కారణాల వల్ల లేట్ అవుతుంది. బట్ 29th పక్కా వస్తుంది. ఈసారి చాలా గ్రాండ్గా మేము అనుకున్న థియేటర్స్ కాదని ఎక్కువ థియేటర్లో రిలీజ్ చేస్తామండి. పక్కా హిట్ కొడతాం. ఒక వీక్ లేట్ అవ్వచ్చు కానీ సినిమా అయితే పక్కా హిట్ కొడతామండి. ఇది ఓన్లీ పవన్ కళ్యాణ్కే వర్తిస్తుంది ఆ సినిమా. కానీ మేము కూడా అటువంటి సినిమా తీసినామని హ్యాపీ ఫీల్ అవుతున్నామండి. ఈ సినిమాకి మన డైరెక్టర్ గారు చాలా కష్టపడి 2-3 సంవత్సరాలు స్క్రిప్ట్ మీదే ఫోకస్ పెట్టి చాలా మంచిగా డైరెక్షన్ కూడా చాలా బాగా చేసినారండి. ఈ సినిమా మేము చెప్పడం కాదండి, మేమే చెప్తాం రేపు పొద్దున్న ఎంత బాగుందో, ఎంత ఇష్టపడి చేసినారు అనేది.
కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల మేబీ డిలే అవ్వచ్చు, బట్ మేము కూడా చాలా వెయిట్ చేస్తున్నాం and it will be definitely a hit movie.
Second రావాలనే చాలా ట్రై చేసాం. కొన్ని చిన్న టెక్నికల్ ఇష్యూ, అసలు సమస్య పెద్దది కాదు యాక్చువల్గా, చాలా చిన్నది, but delay has become inevitable.
ఇప్పుడు థియేటర్ చాలా మూవీస్ ఉన్నాయనేది కారణమేం కాదండి. చాలా మూవీస్ ప్రతి వారం వస్తూనే ఉంటుందండి. 5 సినిమాలు, 7 సినిమాలు, 9 సినిమాలు ప్రతి వారం వస్తూనే ఉంటాయి. దాని గురించి మాకు ఇష్యూ లేదండి. ఏ సినిమా లాస్ట్ టైం వచ్చిందండి, లాస్ట్ వీక్ బిఫోర్ వీక్ 3 సినిమాలు, 3 బ్లాక్ బస్టర్స్.